ఏ పొద్దు ఏ మూవిదన్నది, ఏ పొద్దు రాసున్నది, బంధాలే పెనవేయు వయసుకు అందాలే దాసోహమనగా పరువా. ఆ బాటిల్ ఆడ పెట్టుకొని మనం ఇటు కూర్చో.
అదే అట్లా.
ఆ బాటిల్ ఆడుంది, మా ఆయన అట్ట కూర్చున్నాడు, నేను కూర్చున్నా. అది చూడ్డానికి ఏం బాగాలేదు ఫ్రెండ్స్. మేము ఇక్కడ ఎందుకు కూర్చున్నామంటే జస్ట్ ఒక ఫుడ్ బ్లాగ్ తీసుకోనికి కూర్చున్నాం అనమాట. మా ఆయనకి ఈడ లొకేషన్ నచ్చలేదంట, నాకేమో నచ్చింది. ఎందుకు నచ్చిందంటే టెంకాయ చెట్లు ఉన్నాయి, వెనకిల బ్యాక్గ్రౌండ్లో అవి ఉన్నాయి. ఏం చెట్లు అవి?
నాకు తెలియదు పో. ఏదో కంకి అవి, జొన్న కంకి.
జొన్నసేను, వెనకిల జొన్నసేను ఉంది. ఆ? నేనేం చెప్తున్నా అంటే ఆడ ఒక బ్రిడ్జి కనొచ్చిందా? కనొచ్చిందా మీకు బ్రిడ్జి? ఆ బ్రిడ్జి, ఆ బజ్జి, బ్రిడ్జిగా.
ఆ బజ్జి, బిజ్జి, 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 ఆ, జ, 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 జ.
బజ్జి కాదు, బ్రిడ్జి. ఆ బ్రిడ్జి మీద మనుషులు పోతున్నారు అట్టా ఇట్టా. వాళ్ళంట ఈ అందగాన్ని చూస్తున్నారంట, ఈ అందగానికి సిగ్గైతుందంట. వాళ్ళు పోతే మనకేమి, మనం ఫుడ్ ఛాలెంజ్ చేయనీకి వచ్చినాము, చెయ్యాలా? ఒకటేమని, ఒకటేమని, ఒకటేమని పొందనీయకుండా వచ్చిన నుంచి ఇంకా ఏంది చేసాము, ఏం కథ? ఆ స్టాండ్ చూడండి, చిన్న స్టాండ్ తెచ్చినాడు, పెద్ద స్టాండ్ తీసుకురమ్మంటే. ఏమో స్వామి, ఇంటికాడ ఉండవని కష్టపడి నేను చికెన్ చేసి, అది ఏంది, ఏందది మెత్తగా ఉంటుంది చూడు, అది మెత్తగా ఉంటుంది చూడండి, ఏందది, ఏందది?
ఏమో నాకేం తెలుసు మెత్తగా.
సంగటి, సంగటి, సంగటి చేసుకొని వచ్చిన ఈ అందగాని కోసం. అన్నం వండుతలే బావా, అన్నం తీసుకొని రెండు తీసుకొని పోదాంలే అంటే ఈ అందగానికి లే నాకు సంగటి కావాల, సంగటి వండు బాగుంటుంది అన్నాడు ఈ అందగాడు.
అమ్మా దేవుడా.
ఆ? ఏందో చూడండి, పట్టుకో, అట పట్టుకో, అట పెట్టు, అట పెట్టు, నువ్వు కనిపించాల పెట్టు. ఈడ కూర్చున్నాం, ఇంత మంచి లొకేషన్ వగ్గొట్టుకొని లే మనం పోదాం, లే మనం పోదాం, అందరు చూస్తున్నారు, అందరు చూస్తున్నారు ఈ అందగాన్ని. ఒకసారి నీ ముఖం చూపించు అండి అందరికి. సిగ్గుపడుతున్నాడు. ఈ అందగాన్ని అందరు చూచారని, ఈ ఆరూర్ల అందగాన్ని అందరు చూచారని. ఇంకొకటేమని సిగ్గు, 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 సిగ్గభ్య, సిగ్గభ్య సహ. ఒకటేమని నవ్వొచ్చింది నాకు వచ్చిన నుంచి. బంగపోతున్నా, ఎంత బంగపోతున్నా. ఒక యూట్యూబర్ కష్టాలండి ఇవల్ల. ఒక యూట్యూబర్ కష్టాలంటే ఇలా ఉంటాయి. బయట చేలల్లో వచ్చి వీడియోలు తీయాలంటే చుట్టుపక్కల చెక్ చేసుకోవాలా. ఏదన్నా బిర్యానీ తింటున్నామంటే ఎవరు చూస్తున్నారు, ఏం కథ, ఇప్పుడు ఇక్కడ తినే ప్లేసేనా, ఇక్కడ తినొచ్చునా, ఇవల్ల చెక్ చేసుకొని కూర్చోాల.
నచ్చిందా? ఇంకా నచ్చలేదా? చెప్పు చెప్పు, పోదామట. నచ్చకుంటే ఇంకా, నీకు నచ్చకుంటే ఇంకా నేను ఈడ ఉందానా? ఎంత బాగా నచ్చినాయో చూడు చెట్లు వెనకిలా, జొన్న చేలు కానొచ్చినాయి వెనకిలా. ఎందుకు ఈడ వచ్చిన నుంచి ఇల్లుగాడ పెట్టుకున్నాడు, ఈడ వద్దే వద్దు, వద్దే వద్దు. చూడకన్నయ్యా, బగ్గీల మీద కార్ల మీద పోయేటోళ్ళందరూ చూడకరి, మా ఆయన నన్ను జిట్టు తగులుతుందంట.
కాకి మాదిరి అంటే ఎవరు చూడాలి?
<laughs>
కా.
ఇప్పుడైతే మేము రాగి సంగటి చేసుకొని వచ్చిన ఇంటికాడనే. ఈడ వండి ఈ మనిషితో ఈడ వంట వండి ఈడ తినాలంటే ఇంకా నేను తెల్లారినట్టే. ఇంకా నేను ఇంకా గ్రేట్, నాకు ఇంకా అవార్డు కూడా ఇవ్వాల. అందుకే
అయ్యేం లేదు, తొందర కానీ.
ఇంటికాడ వేసుకొని వచ్చిన. కానీ కానీ అంటున్నారు చూడండి, చల్లవాడిని కొంచెం.
ఏం చల్ల పడుతుంది? నా పని ఉంది అవతల, నాకు పోవాలా ఏం?
ఆ రోడ్లో అందగాడివో కందగాడివో అందని చంద్రుడా, నువ్వు నాకు దిక్కునవురా దక్కినవురా ఎట్ట దక్కినవురా గుండుగాడా. ఓకేనా, చేద్దామా? ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. <laughs> మైక్ కూడా తెచ్చిన, మైక్ తెచ్చిన. Chicken food challenge. అయ్యమ్మా, తీబా.
ఉంది అది వరకు పైది.
నువ్వు ఊకొన్నావే, తీయే.
ఆటోమేటిక్ వస్తుంది.
అవి మనం దాంట్లోనే ఇప్పుడు వేసుకొని తినేది అట్టవాడొచ్చాను. చికెన్ కొంచెం జారిపోయినట్టుంది, అందుకే కవర్ పెట్టిన. ఇప్పుడు వ్లాగ్ అయితే మేము స్టార్ట్ చేసినాం. స్టార్ట్ చేసినాక మీకు చూపిస్తాం ఆ వ్లాగు. ఛాలెంజ్ వ్లాగ్ అని నేను మళ్ళీ సపరేట్గా అప్లోడ్ చేశాను. ఇది జస్ట్ ఫన్ కోసం తీసినానండి. ఓకేనా? ఓకే, చూసేయండి.